హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? మేమైతే సంక్రాంతి పండుగ అయితే చాలా బాగా అయితే జరుపుకున్నాము. ఈ ఇయర్ అయితే ఊరైతే వెళ్ళలేదు, ఇక్కడైతే చేసుకున్నాం అనమాట. చాలా మంచిగా అయితే చేసుకున్నాను. ఉదయం నుండి ఏం చేశానో ఫుల్ వీడియో అయితే చూసేయండి మరి, ఓకేనా ఫ్రెండ్స్? ఫుల్ వీడియో అయితే చూడండి మరి. హాయ్ అండి, హాయ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే లేచి అన్ని గచ్చులన్నీ కడుక్కొని బయట అయితే ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. నా ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్స్ అయితే చేయండి. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి. పొంగల్ రోజు ఏమేమి నేను చేసుకున్నాను, పూజ అయితే ఎలా చేసుకున్నాను అనేది ఫుల్ వీడియో అయితే చూడండి మరి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి ముగ్గు అయితే వేసేసి 7 అయితే అయిపోయింది. నేను అన్ని పనులు అయితే స్టార్ట్ చేసేటప్పటికి ఉదయం అయితే లేచాను, కానీ గచ్చులన్నీ ఒత్తుకొని అన్నీ క్లీన్ చేసేటప్పటికి ముగ్గన్ని పెట్టుకునేటప్పటికి 7 అయితే అయిపోయింది అనమాట. 7 అయ్యేటప్పటికి కిచెన్లోనికి అయితే వచ్చేసాను. కిచెన్లోని పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఇయర్ అయితే పిల్లలకి స్కూల్ హాలిడేస్ లేవు కాబట్టి ఊరైతే వెళ్ళలేదు. మా వారికి కూడా డ్యూటీ అయితే ఉంది. వాళ్ళకైతే టిఫిన్ అయితే ఫస్ట్ రెడీ అయితే చేసేసాను. ఇప్పుడు కొంచెం పాలకాయలు పాయసం కన్నిటికి కొబ్బరికాయ కావాలి కాబట్టి నేనైతే కొబ్బరికాయ అన్నీ కట్ చేసుకొని ఇలా మిక్సీలో అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ఇప్పుడు పాలకాయలకైతే కలుపుకుంటున్నాను. పండగ అంటే ముందే అన్నీ రెడీ అయితే చేసుకుంటారు. కాకపోతే మేము పండగ చేసిన రోజే కొంచెం కొంచెం ఏమైనా ఫ్రెష్గా దేవుడికి అయితే పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడైతే నేను రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ఏం చేసుకోలేదు. ఊరు వెళ్తే ఏమైనా చేసుకొని ఇక్కడికైతే తెచ్చేవాళ్ళము. నేను కొంచెం వరిపిండితో పాలకాయలు అయితే చేసుకుంటున్నాను. అలాగే మీరేమంటారో నాకైతే తెలియదు, మేము చక్కులని అంటామన్నమాట. అవి కూడా చేసుకుంటాను. ఇప్పుడు ఇవి కొంచెం ప్రసాదంకి అయితే చేసుకుంటున్నాను అనమాట. నైట్ అయితే చేసుకున్నాను పిల్లలు తినేదానికి. ఇప్పుడు దేవుడి దగ్గర కోసం అనేసి దేవుడి దగ్గరికి అనేసి ఉదయానికి అయితే చేసుకుంటున్నాను అనమాట. నైట్ అయితే తినేదానికి అయితే చేసుకున్నాను ముందేనే, కొంచెం ఎక్కువగా చేసుకున్నాను. ఇవి దేవుడి దగ్గర కోసమని కొంచెం అయితే చేసుకుంటున్నాను. ఇగోండి కొంచెం అయితే కలుపుకున్నాను అనమాట. వరిపిండి కొంచెం నువ్వులు అలాగే కొబ్బరి కూర అయితే వేసుకున్నాను. ఇలా అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా అయితే వండాను. ఊర్లో అయితే వేరువేరుగా అన్నీ వండాలి. ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు కదా ఊర్లో, అందరూ అయితే వాళ్ళు చేస్తారు. నేను దేవుడి కాడికి ఏవో అలా చేసుకుంటున్నాను అనమాట. ఇదోసం పాయసంకి అయితే పెట్టుకున్నాను. అలాగే గుమ్మడికాయ కూడా పెట్టుకుని అందులో వరిపిండి వేసుకుని కొంచెం బెల్లం వేసుకుని అలాగ ముద్దలా అయితే చేసుకున్నాను అనమాట. కొంచెం కక్కరాల్లాగా ఉంటాయి, చక్కులు అంటారనమాట. ఇవి వచ్చి పాలకాయలు అయితే చేసుకుంటున్నాను నేనైతే.
నైట్ అయితే చెప్పాను కదా, పిల్లలకైతే తిండికైతే చేసుకున్నాను. ఇవి ముందుగా పూజకైతే చేసుకుంటున్నాను అనమాట దేవుడి దగ్గరికి. అలాగే ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇవి ఇందాక ముద్దలాగా ఉంది కదా చూపించాను కదా, అదనమాట. ఇది సక్కులు అయితే చేసుకున్నాను అబ్బా. మరి మీరేం చేశారో కామెంట్స్ అయితే చేయండి. ఫుల్ వీడియో అయితే చూడండి అబ్బా. చూసిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి. నా వీడియో ఎలా అనిపించిందో, ఎంతమంది చూస్తున్నారో, నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయో నాకైతే తెలియాలి కాబట్టి చూసే వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఇవండి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి, లేకపోతే మెత్తగా ఉంటుంది, ముద్దలా ఉంటుంది కాబట్టి ఇలా అయితే వేయించుకొని తీసుకుందాం అనమాట. ఇంకోటి ఇలా అయితే అయిపోయాయి కదా. ఇప్పుడైతే బయటకు అయితే తీసేస్తాను. లావు చేప అయినా మాడిపోతాయి కాబట్టి ఇలా రెడ్గా వచ్చిన వరకు వేయించుకోవాలా, ముద్దగా ఉంటుంది కాబట్టి. ఇంకోటి తీసేసుకున్నాను. కొంచెం దేవుడికి పాలకాయలు ఇవైతే చేసుకున్నాను. తర్వాత మొత్తం పూజ అయితే చేసుకొని అన్ని చేసుకుందామని సైడ్ అయితే పెట్టేశాను. ఇగోండి నైట్ అయితే పాలకాయలు చేసుకున్నాను, ఇప్పుడు చేసామన్నమాట. అలాగే బియ్యంతో బెల్లం వేసి పాయసం అయితే చేశాను. అలాగే రసం, కందులు, వంకాయ టమాటా కర్రీ అనమాట. ఇది వచ్చి చిక్కుడుకాయలు, అరటికాయ ఫ్రై, అలాగే పప్పు, కొంచెం పలారం అనమాట. కొబ్బరికాయలు అన్నీ వేసేసి ఇది ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టుకుంటాను ఇప్పుడు. ఇంకోటి ఫ్రూట్స్, అలాగే వేడివేడిగా అయితే రైస్ అవుతుంది. ఇవండి ఐటమ్స్ అనమాట పండగ అనమాట. ఇవి ఇలా అయితే వండుకుంటాము ఊర్లో అయితే ఇలా అయితే చేస్తారనమాట. ఇవన్నీ ఇప్పుడు దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటాను. ఇంకోండి ఈ ఐటమ్స్ అయితే ఇలా చేసుకున్నాను నేను. మీరు పూజ చేస్తుంటే ఏం చేశారో ఏంటనేది కామెంట్స్ అయితే చేయండి. ఇగోండి వంటలంతా అయిపోయేవి. పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. మొత్తం మంచిగా పూజ అయితే అయిపోయింది. మా వారైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అలాగే దేవుడి దగ్గర నేను వండినవన్నీ ప్రసాదాలాగా పెట్టేసుకున్నాను. అలాగే కొత్త బట్టలు అయితే తీసుకుంటాం కదా, అవి ఒక్కొక్క డ్రెస్ అయితే వేసుకున్నారు పిల్లలు. అలాగే ఒక్కొక్క డ్రెస్ అయితే పెట్టేసుకున్నాము. అలాగే చీర, గాజులు, పసుపు, కుంకుమ, ఆకు ఒక్కలన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఇగోండి పూజ అయితే మొత్తం ఫినిష్ అయిపోయిందండి. ఇగోండి ఇలా అయితే పూజ అయితే కింద ఇలా చేసుకున్నాను అనమాట. దేవుడి మందిరం అయితే పైకి ఉంటుంది. ఇలా కింద అయితే అమ్మవారి ఫోటో పెట్టుకొని ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఊరి దగ్గర అయితే కొత్త బట్టలకి భోగి దగ్గర వేసే మంట దగ్గర అక్కడ నుంచి కొంచెం విభూతి లాంటిది అయితే తీసుకొచ్చి బట్టలకు పెట్టి ధరిస్తారనమాట. ఇక్కడైతే మంటలు ఏమీ వేయలేదు కాబట్టి ఇలా పసుపు కుంకుమ పెట్టేసుకొని బట్టలన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇదండి నా పూజ ఇలా అయింది. సంక్రాంతి పూజ అయితే ఇలా అయితే జరుపుకున్నాం. మరి మీ ఊర్లో మీరు ఎలా సంక్రాంతి జరుపుకున్నారో కామెంట్స్ అయితే చేయండి. మరి ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పూజ అయితే సింపుల్గా ఇలా అయితే చేసుకున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. వంటలు కూడా కంప్లీట్ అయిపోయేవి. కొన్ని సామాన్లు అన్నీ తోముకొని ప్రశాంతంగా కూర్చోవడం. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం ముగ్గు పెట్టుకొని బయట గుమ్మం దగ్గర అయితే దీపం అయితే పెట్టుకోవాలి. చిక్కుడుగాయలు బండి పెట్టుకొని దీపం అయితే పెట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి.